ముఖ్య విషయం మాట్లాడడానికి మరి ఇప్పుడు విజయవాడ అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. ఏంటంటే విజయవాడలో కనీ విని ఎరగని రీతిలో దాదాపు 1903వ సంవత్సరంలో వచ్చిన వరద కంటే 2024లో వచ్చిన వరద అతి పెద్దదని సాక్షాత్తు ప్రభుత్వమే చెప్తున్న పరిస్థితి. దాదాపు లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. చాలామంది ఆస్తి నష్టంతో విలవిలలాడిపోతున్నారు. ప్రస్తుత పరిస్థితి అయితే మాత్రం చాలా భయానకంగా ఉంది. మరి అటువంటి విజయవాడకు సంబంధించి మరి ఎంతో పట్టున్న నాయకులు కమ్యూనిస్టులు. ఒకప్పుడు విజయవాడ నగరం మొదటి నుంచి కూడా కమ్యూనిస్టులు ఆ కనుసన్నల్లోనే ఉండేది. అటువంటి విజయవాడ నగరం ప్రస్తుతం బుడమేరు ముంపుకు గురైన నేపథ్యంలో వరద బాధితులందరూ కూడా నరకయాతన అనుభవిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అసలు విజయవాడకు సంబంధించి బుడమేరు వరదకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి పైన మాట్లాడడానికి మనతో పాటు సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన దోనేపూడి శంకర్ మనతో ఉన్నారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు మీరు దాదాపు ఎన్నో ఏళ్లుగా రాజకీయంలో ఉన్నారు. మరి ఇటువంటి వరదని గతంలో ఎప్పుడైనా మీరు చూసారా?
నాకు తెలిసినంత వరకు 2005 కార్పొరేషన్ ఎన్నికల్లో ఫ్లడ్ వచ్చింది. తర్వాత 2009లో వచ్చింది. కానీ 2024లో వచ్చినటువంటి ఫ్లడ్ బహుశా నా లైఫ్ కెరియర్లో ఇంత ఫ్లడ్ని నేనైతే చూడలేదు. ఇదే ఫస్ట్ టైం 12 లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రవహించటం అనేటువంటిది చాలా ఒక రకంగా ఇది లైఫ్లో బహుశా ఫస్ట్ టైం ఇది నేను చూడటం. అందువల్ల గతంలో ఎప్పుడు కూడా ఇంత ప్రవాహ వేగం కానీ, ఇంత ముంపుకు కానీ విజయవాడ పట్టణం కానీ ఆనాడు నగరం కానీ మునగటం జరగలేదు. బెజవాడ మునిగింది.
ఓకే, మీరు బెజవాడ మునిగిన నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వాల నిర్లక్ష్యాలు అంటే ఇటు గతంలో వైసీపీ కావచ్చు, గతంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు ప్రస్తుత తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎవరి నిర్లక్ష్యం ఎక్కువగా కనిపిస్తుంది? అసలు బుడమేరు వరద రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రభుత్వం గతంలో ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఎలా తీసుకోవచ్చు?
ఇప్పుడు ఈ బుడమేరు ముంపుకు సంబంధించి అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా బుడమేరు ముంపుకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలు కొట్టొచ్చినట్టు కనపడుతూనే ఉన్నాయి. అది ఎవరు ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, tdp ఉన్నా, వైసీపీ ఉన్నా, దీనిపైన ఒక శ్రద్ధ, ఒక డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్ట్ని అమలుపరచాలనేటువంటి ఉద్దేశం లేకపోవటం, తాత్సారం చేయటం, నిర్లక్ష్యం వెరసి ఇవాళ ఏమిటంటే బెజవాడ ముంపుకు గురైంది. ఓ పక్కన పైనుంచి నాగార్జున సాగర్, పులిచింతల కృష్ణానది, ఇటు మున్నేరు, బుడమేరు, విజయవాడ కృష్ణానది వెలగలేరు రెగ్యులేటర్ వెరసి విజయవాడని ముంచివేశారు. దీనికి కారణం ఏమిటంటే, ఎప్పుడు కూడా గతంలో 2005లో కానీ, నాకు తెలిసి 2009లో కానీ వరద వచ్చినప్పుడు కృష్ణానదికి ఇప్పుడు వెలగలేరు రెగ్యులేటరు దాదాపు 33,000 క్యూసెక్కులు, అంటే 40,000 50,000 దాకా కూడా దాని కెపాసిటీ ఉంటుంది. లాకులు గేట్లు కానీ, లాకులు అనివ్వండి, గేట్లు అనివ్వండి, దాన్ని ఎప్పుడు 50,000 క్యూసెక్కులు దాటుతుంది, ఇక ముంపు గురవుతుంది వెలగలేరు దిగువ ప్రాంతం అంతా కూడా, ఎగువ ప్రాంతం అంతా కూడా అనుకున్నప్పుడు వెలగలేరు ఎప్పుడు అందువల్ల కృష్ణానది డైవర్షన్ ఛానల్ ఉన్నది. ఆ ఛానల్ గుండా కృష్ణానదిలో వెళ్ళి కలవాలి పెరి దగ్గర. కాబట్టి ఇవాళ కృష్ణానదిలో ఒక పక్కన 12 లక్షల క్యూసెక్కుల ప్రవాహ వేగము, తర్వాత 29 సెంటీమీటర్ల వర్షపాతం.
క్యూసెక్లు
ప్రత్యేకించి గమనించాల్సింది అందరం కూడా, బహుశా ఇంత 29 సెంటీమీటర్ల వర్షపాతాన్ని తట్టుకునేటువంటి శక్తి ఇవాళ విజయవాడ నగరానికి లేదనేటువంటిది రుజువైంది. పైనుంచి ఎగువ భాగం ఒక పక్కన మున్నేరు, ఖమ్మం కన్నీరు గార్చింది, విజయవాడ విలపించింది. దానికి కారణం ఎప్పుడు కూడా బుడమేరు లాకులు ఎత్తే టైంలో హెచ్చరిక జారీ చేస్తారు ప్రజలు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రత్యేకించి బుడమేరు ముప్పు వస్తుందని చెప్పేసి పోలీసు వచ్చి ప్రజల్ని అలర్ట్ చేసి
సురక్షిత ప్రాంతాలు తరలించాలి,
వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించేటువంటి సాంప్రదాయం ఉన్నది. 2005లో స్వయంగా మేము చేశాం. అలాగే 2009లో మేము చేశాం. ఆ ప్రాంత రాజరాజేశ్వరిపేట ప్రాంత కార్పొరేటర్గా ప్రజల్ని అలర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ అసలు అకస్మాత్తుగా అసలు ఎటువంటి హెచ్చరిక లేకుండా బుడమేరు మునిగిపోతుంది, సింగనగర్ మునిగిపోయింది, రాజరాజేశ్వరిపేట, కొత్త రాజేశ్వరిపేట, పాత రాజేశ్వరిపేట, ఇటు భవానీపురం నుంచి ప్రియదర్శిని కాలనీ దగ్గర నుంచి కబేలా వరకు మునిగిపోయి వైఎస్ఆర్ కాలనీ మునిగిపోతుంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాటర్ ఏంటంటే ప్రజలు భయభ్రాంతులైనటువంటి పరిస్థితి. ఏదో ఒక సినిమాలో ఒక పాట ఉన్నది, హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయినాయి అన్నట్లుగా విజయవాడ మారిపోయినటువంటి పరిస్థితి. హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయినాయి అని చెప్పి ఒక మహాకవి రాసినటువంటి పాట గుర్తుకొస్తుంది. కాబట్టి ఈ విజయవాడ ముంపుకి ఒకరిని నిందించాల్సినటువంటి పరిస్థితి ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకని దీనిలో అందరూ భాగస్వాములే, ప్రతి ఒక్కరూ కూడా. ప్రారంభం నుంచి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో సిపిఐగా అనేక సందర్భాల్లో మా పూర్వపు నాయకులందరూ కూడా దీని మీద బుడమేరు ముంపు నివారణకి కరకట్ట నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఫైట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దాని ఫలితంగానే బుడమేరు ఆధునీకరణిస్తూ బుడమేరు కరకట్ట రావటం, వెలగలేరు రెగ్యులేటరు అప్పట్లో.
అప్పట్లో కేఎల్ రావు గారు నేతృత్వంలో.
ఇవన్నీ కూడా కమ్యూనిస్టుల పోరాట ఫలితంగానే వచ్చినవి. కానీ కాలక్రమేణా అది కౌన్సిల్లో, విజయవాడ మున్సిపల్ కౌన్సిల్లో మేము బలహీనపడటం, కమ్యూనిస్టుల బలం తగ్గుముఖం పట్టడం, దానివల్ల ఇతర రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో బుర్జువా పార్టీల వల్ల ప్రాధాన్యత పెరగటం, దాంతో ఆక్రమణలు పెరగటం. ఎక్కడండి ఇవాళ చాలామంది రకరకాలుగా చెప్తున్నారు. ఇవాళ కొండపల్లి శాంతినగర్ కానీ
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఉన్నారు, బాగానే ఉంది. కమ్యూనిస్టులుగా ఎర్రజెండా పట్టుకొని ఎప్పుడు ఎక్కడ అవినీతి అక్రమాలు జరిగినా, అక్రమాలు జరిగినా ఏమున్నా కూడా మీరు స్పందిస్తూ ఉంటారు. మరి బుడమేరులో దాదాపు బుడమేరు ప్రక్షాళన నిమిత్తం బుడమేరులో అంత పెద్ద ఎత్తున కట్టడాలు, అంత పెద్ద ఎత్తున ఆక్రమణలు జరిగితే కనీసం దాని మీద ఎందుకని మీరు పోరాటం చేయలేదు? ఇప్పుడున్న పరిస్థితి నేపథ్యంలో మరి బుడమేరు ముంపు కారణంగా ఇంతమంది లక్షలాది మంది నిరాశ్రయులు అవడానికి కారణం మరి బుడమేరులో ఆక్రమణలు అనేది ప్రత్యక్షంగా దీని మీద అసలు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారా? అసలు ఈ ఆక్రమణల పరిస్థితి ఏంటి అసలు?
ఈ సందర్భంగా ఒక్కసారి పూర్వపు ప్రపంచంలోకి వెళితే 1955లోనే నగర ప్రథమ మేయర్ టి వెంకటేశ్వరరావు, ఆనాటి మున్సిపల్ వైస్ చైర్మన్, బుడమేరు ఆధునీకరణ మీద బుడమేరు ముంపు నివారణ ఒక డాక్యుమెంట్ని ఆయన మున్సిపల్ కౌన్సిల్లో, ఆనాడు మున్సిపల్ కౌన్సిల్ ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత సుబ్బరాజు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో అంతకుముందు కూడా కమ్యూనిస్ట్ పార్టీ అనేక సందర్భాల్లో బుడమేరు ఇవాళ కరకట్టను చూస్తున్నాం మనం. వెళ్దాం ఒకసారి ఆ స్పాట్కి వెళ్ళి అసలు ఎక్కడ ఆక్రమణ జరిగింది, బుడమేరు కరకట్ట ఏమైపోయింది ఇవాళ. కాబట్టి ఇవన్నీ కూడా ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కలిసిన సందర్భంలో రామకృష్ణ గారితో పాటు ఆ సందర్భంలో మేము రైజ్ చేయటం జరిగింది. సార్, పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ ఎక్కడో మైలవరం కొండల్లో పుట్టినటువంటి బుడమేరు అనేక చిన్న చిన్న వాగులు వంకలు కలిసి విజయవాడ వచ్చేటప్పటికి దాని ప్రవాహ వేగం కొండపల్లి దగ్గర నుంచి కూడా రాయనపాడు కానీ ఏలప్రోలు కానీ ఇవన్నీ కూడా ఎలా గండ్లు పడినాయి, ఎట్లా గల్లు పడినాయి, ఎవరు కొట్టారు గల్లు, 3 గల్లు ఎట్లా పడినాయి అసలు, దాని దిశ దశని ప్రవాహ వేగాన్ని మార్చింది ఎవరు, లాకులు ఎత్తింది ఎవరు, ఓపెన్ చేసింది ఎవరు, ఇవన్నీ కూడా చాలా శాస్త్ర ప్రశ్నలు ప్రభుత్వాన్ని కూడా వేధిస్తున్నాయి, ప్రభుత్వాన్ని కూడా వేధిస్తున్నటువంటి ప్రశ్నలే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మేము కలిసినప్పుడు ఆయన శ్రమ, ఆయన కృషి ఫలించాలి అంటే ఇప్పుడు నిజంగా at the age of 74 years ఆయన యంగ్స్టర్ లాగా, కుర్రవాళ్ళలాగా, యువ ముఖ్యమంత్రి లాగానే పర్యవేక్షిస్తున్న సహాయ కార్యక్రమాలు. దీని రాజకీయాలకు అతీతంగా ఎవరైనా దీన్ని అభినందించాల్సిందే, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్.
కువిమర్శలు అవి మేము చేయము కమ్యూనిస్ట్ పార్టీగా. బట్ అదే సందర్భంలో ప్రభుత్వ వైఫల్యాన్ని కూడా గుర్తు చేస్తున్నాం మేము. Preventive is better than cure అన్నారు. కాబట్టి రోగం రాకముందే దాన్ని నివారణకి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే ఇంజనీరింగ్ అధికారులు ఉన్నారో, ఇరిగేషన్ అధికారులు ఉన్నారో, ప్రభుత్వానికి కృష్ణా జిల్లా కలెక్టర్కి ఒక రిపోర్ట్ని సబ్మిట్ చేయాలి. 29 సెంటీమీటర్ల వర్షపాతం ఆకాశానికి చిల్లుపడి కొండకు చిల్లుపడినట్టు అసలు పడుతుంటే బుడమేరు రాదా? కొండ చర్యలు విరిగిపడవా? ఎన్ని చూసాం మనం విజయవాడలో? ఎంతమంది బ్రిలియంట్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు. విజయవాడ పరిస్థితి ఏమిటి? ఏ చిన్న రాజకీయ నాయకుడు, చోటమాట రాజకీయ నాయకుని అడిగినా చెప్తారే, వెంటనే బుడమేరు వస్తుందని చెప్తారు. ఓ పక్కన పైనుంచి శ్రీశైలం సాగరు ఉప్పొంగి పులిచింతల ప్రవహిస్తుంటే కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా కూడా రిటైనింగ్ వాళ్ళు పుణ్యమాని కొంత కృష్ణలంక బయటపడింది. లేదు రిటైనింగ్ వాళ్ళు లేకపోతే అసలు ఏమిటి ఊహించడానికే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి, చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. విజయవాడ కంప్లీట్గా కృష్ణానది విజయవాడ ఏకమయ్యేటువంటి పరిస్థితి. బ్రహ్మంగారి కాలజ్ఞానం గుర్తుకొస్తుంది మనకి. అందువల్ల ఇవాళ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము తీసుకువచ్చాము. ఆ బుడమేరు ఆక్రమణ తొలగించమని చెప్పాము. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్, అది ఎవరి హయాంలో జరిగినా, అది కాంగ్రెస్ హయాంలో జరిగినా, తెలుగుదేశం హయాంలో జరిగినా, వైసీపీ హయాంలో జరిగినా, వాళ్ళు ఎంత పెద్ద రాజకీయ నాయకులైనా ఇవాళ హైడ్రా లాగా విజయవాడలో కూడా హైడ్రా అనేటువంటిది స్థాపించి ఇక్కడ ఏర్పాటు చేసి చట్టబద్ధమైనటువంటి అధికారాలు ఇచ్చి ఆక్రమణలు నిర్మూలించకపోతే భవిష్యత్తు తరాలిక.
ఇప్పుడు ఈ బుడమేరు ఆక్రమణలు
ఇవాళ నిజంగా సింగనగరు, రాజధాని బుడమేరు ప్రాంతం ఎక్కడ ఎంత ఎంప్లాయీస్, అలాగే middle class, upper middle class people కూడా వచ్చింది. ఒకప్పుడు కేవలం స్లమ్మే ఇది సింగ్నగర్, కానీ వాళ్ళ Singh Nagar is not a slum. వాళ్ళ సింగ్నగర్ మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతమైంది, ఉన్నత తరగతుల్లో వచ్చినటువంటి ప్రాంతమైంది. ఇవాళ ఈ వరదతోటి కంప్లీట్గా రేట్స్ డౌన్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి కారణం కూడా రియలటర్సే. వాళ్ళ బుడమేరు నది పరివాహక ప్రాంతం అంతా కూడా వాళ్ళ రామకృష్ణాపురం మునిగిపోయిందంటే కారణం ఎవరు? నందమూరి నగర్ మునిగిందంటే కారణం ఎవరు? బుడమేరు కట్టను తవ్వివేసింది ఎవరు? కాబట్టి ప్లాన్లు ఇచ్చింది ఎవరు? వీళ్ళకి మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయ పలుకుబడి లేకుండా బుడమేరు నది పరివాహక ప్రాంతం అంతా కూడా ఆక్రమణకు గురైందా కొండపల్లి నుంచి? కాబట్టి అందువలన దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా జులిపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఆక్రమణను గనక తొలగించకపోతే మరోసారి 29 సెంటీమీటర్లు కాదు, మనకు విజయవాడలో ఒక అనుభవం ఉన్నది. సెంటీమీటర్ల వర్షపాతానికే 2009వ సంవత్సరంలో 2 సెంటీమీటర్ల విజయవాడలో వించిపేట, నైజాంగే, ఇస్లాంపేట అన్నీ కూడా మునిగిపోయింది. 36 గంటల పాటు మురికి నీళ్లతో సహజీవనం చేశారు అక్కడ ఉన్నటువంటి పాత బస్తీ ప్రజలు. నైజాం ట్రైన్ ఫుల్ అయిపోయి నైజాం గేట్ వద్ద. కాబట్టి అది అనుభవాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఈ విజయవాడకి నేను ఎప్పుడు జోక్ చేస్తూ ఉండేవాడిని. వైనాడు చూసిన తర్వాత, తమిళనాడులో మద్రాసు చూసిన తర్వాత, అస్సోం వరదలు చూసిన తర్వాత, గుజరాత్ చూసిన తర్వాత విజయవాడ కూడా ఖచ్చితంగా మనకి పెద్ద ముంపు ఉన్నది అనేటువంటిది ఎప్పుడు చెప్తా ఉండేవాడిని. అది నిజంగా అది వాస్తవమై కూర్చుంది. వల్ల విజయవాడ నగరం మునిగింది. ప్రజలు యొక్క కష్టాలు, సహాయ కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తున్నది. మారుమూల ప్రాంతాలు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ చూసాం మీడియాలో ప్రజలకి వాళ్ళ కష్టాలను గుర్తించి సేవ చేయాల్సినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు. ఆవేశపడకుండా చేయమని, సర్వీస్ చేయమన్నాడు. జయలక్ష్మి అనేటువంటి ఒక విఆర్ఓ చంపకపోయిందా కొట్టింది అంటే ఏమిటి అది ఆవేశం? ఇమీడియట్గా విఆర్ఓని సస్పెండ్ చేయాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన ఆల్రెడీ ఈవినింగ్ కూడా వచ్చి వెళ్ళారు. సింగనగర్ ప్రాంతం అంతా కూడా పర్యటిస్తున్న రోజుకు 3 సార్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిన్న రాజరాజేశ్వరిపేట వచ్చారంతా ఆయన సీఎం కృషి జరుగుతున్నది. కానీ కింది స్థాయి అధికారులు ఆ ఓర్పు, ఆ సహనం లేకపోతే, కాబట్టి ఇమీడియట్గా దాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఆ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి నేనైతే ఈ లైవ్ ద్వారా డిమాండ్ చేస్తున్నా. కాబట్టి బుడమేరు ఆక్రమణల పట్ల ప్రభుత్వం కఠిన వైఖరి అవలంబించాలి.
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే అసలు బుడమేరు మీద ఒకవేళ ఆక్రమణలు తొలగించకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ అంటే ఇక్కడ నుంచి మీరు ఇప్పుడు ఈ బుడమేరు ముంపు దాదాపు 3 లక్షల మంది పైగా జనాలను ముంచేసింది. ఈ తరుణంలో మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే ఎప్పుడు మీరు ప్రభుత్వం ధరలు పెంచినప్పుడు లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు చేసినప్పుడు మాత్రమే జెండాలు పట్టుకుని రోడ్డు మీకు వస్తారు. వాస్తవానికి ఇంత పెద్ద సమస్య ఉంది, దీని మీద మీరు ఏ విధంగా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది?
ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కనుక కదలకపోతే, మేనమేష లేకపోతే ఖచ్చితంగా కమ్యూనిస్టులుగా మా పోరుబాట తప్పదు. ఇది మైలవరం నుంచి కొండల్లో పుట్టినటువంటి బుడమేరు, దీని పరివాహక ప్రాంతం అన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా మేము ప్రూఫ్ చేసి దీన్ని ఎగ్జిబిట్ చేస్తాము. ఆ వైపుగా మా అన్ని ఐక్య పోరాటాలకి సిద్ధమవుతామని చెప్పి బుడమేరు ఆక్రమణలో నిర్మూలించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. ఇది మన కోసం కాదు, భవిష్యత్తు తరాల కోసం, విజయవాడ నగర భవిష్యత్తు కోసం ఖచ్చితంగా బుడమేరు ఆక్రమణను రిమూవ్ చేయవలసిందే. కాబట్టి దానికి ఒక ప్రణాళికని నిష్ణాతులతోటి, ఎక్స్పర్ట్స్ తోటి ప్రభుత్వం దాన్ని సిద్ధం చేయాలని చేస్తుంది.
ఇదే బుడమేరు సంబంధించి మన రాజరాజపేట కావచ్చు, ఇటు నందమూరి నగర్ కావచ్చు, ఇటు రామకృష్ణాపురం కావచ్చు, ఇతరత్ర మొత్తం బుడమేరు పరివాహక ప్రాంతంలో ఇప్పటి వరకు పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళ హస్తం కూడా ఇందుట్లో ఉంది, అందుకనే ఆక్రమించారనేది ప్రజల నుంచి వస్తున్న ప్రధానమైన ఆరోపణ.
మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒకవేళ చర్యలు తీసుకోకపోతే పరిస్థితి ఏంటి అసలు? మరి మీరు ఏమన్నా వ్యక్తిగతంగా లేకపోతే మీ పార్టీ పరంగా ఇక్కడున్న నాయకుల మీద మీరు పోరాటం చేయగలుగుతారా? ఖచ్చితంగా
ఖచ్చితంగా చేయగలుగుతాము. వారు ఎంత పెద్ద నాయకులైనా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, కార్పొరేటర్లైనా, డిప్యూటీ మేయర్లైనా, మేయర్లైనా బుడమేరు నది పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించుకుంటే వాళ్ళని ఈ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ఆ వైపుగా మా పోరాటం కొనసాగుద్ది. దాన్ని మొత్తం నేను ఇందాక చెప్పినట్లుగా విజయవాడ నగరంలో ఎక్కడెక్కడ ఆక్రమణ ఇల్లు వేశారు, నదీ గర్భాన్ని తొలిచివేశారు, బుడమేరు వాగుని గర్భాన్ని తొలిచివేసి ఇవాళ ఇల్లు వేసినటువంటి పరిస్థితి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి పరిస్థితి, వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. ఆ శిక్షించే సందర్భంలో పేదవాడికి నష్టం జరగకుండా, ఎవరైతే ఉన్నారో హైడ్రా లాగా ఖచ్చితంగా హైదరాబాద్ ఎలా అయితే వెళ్ళిపోతుందో, హైదరాబాద్ నగరంలో ఎలా అయితే ఇవాళ యాక్షన్ తీసుకుంటున్నారో ఆ యాక్షన్ని chandrababunaidu గారి ప్రభుత్వం రాజకీయాలకి అతీతంగా, మా వాళ్ళు ఉన్నారు లేకపోతే వైసీపీ వాళ్ళు ఉన్నారనే మీమాంస లేకుండా ఎవరు ఉన్నా ఈ ఆక్రమణల వెనుక వాడు ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద పార్టీ మూతుబరైనా, సొంత పార్టీ వాళ్ళైనా కూడా chandrababunaidu గారి ప్రభుత్వం ముందుకెళ్తేనే ప్రజల్లో గౌరవం ఉంటుంది.
ఖచ్చితంగా.
మా పోరాటానికి సంబంధించి మా పోరాటం కూడా తోడవుతుంది.
ఓకే.
ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం.
ఇప్పుడు బుడమేరు ముంపుకు గురయ్యారు, దాదాపు లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ప్రభుత్వం నుంచి ఇప్పుడు కనీసం ఒక్కొక్క ఇంటికి కూడా దాదాపు 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఆస్తి నష్టం సంభవించింది. ఇటువంటి తరుణంలో ప్రభుత్వానికి మీరిచ్చే వినతులు ఏంటి అసలు? ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
మేము ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం ప్యాకేజెస్ కానీ, అలాగే ఫుడ్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా సహాయ కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ దాదాపు 32 డివిజన్స్లో 131 మెడికల్ క్యాంప్స్ పెట్టి చేస్తున్నారు. సహాయ కార్యక్రమాల్ని నేనైతే కువిమర్శలు చేయను. ఎక్కడైనా మారుమూల ప్రాంతంలో ఉన్న అందకపోవచ్చు. అందనప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈవెన్ సిపిఐ కమ్యూనిస్టులు ప్రతి చోట సర్వీస్ చేస్తున్నారు. కాబట్టి అది మా దృష్టికి, మా పార్టీ కార్యకర్తల దృష్టికి తీసుకువస్తే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాము. తీసుకువెళ్ళి పోలీస్ కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ వైపు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది ఖచ్చితంగా. అందువలన మా ప్రధానంగా ఏమిటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా నష్టపోయారు, లక్షల రూపాయల నష్టం జరిగింది. ఒక రామకృష్ణాపురంలో అయితే ఒక యువజంట అప్పుడే ఫర్నిచరు కొన్నారు వాళ్ళు. 4.5 లక్షల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. టీవీ దగ్గర నుంచి సోఫా సెట్టు, వాళ్ళు వేరు ఇంట్లోకి వెళ్తూ వేరు కాపురం అనమాట. అట్లాంటి ఎంతోమంది ఉన్నారు. లక్షల రూపాయలు పేదవాళ్ళు ఉన్నారు. పూర్తిగా అసలు పోయి చీరలు పోయి, బట్టలు పోయి. కాబట్టి ఎవరైనా ఈ ఫుడ్ ఫెసిలిటీ వీటికంటే కూడా వంట పాత్రలు, అలాగే వీటికి సహాయం చేయటానికి ముందుకు రావాలి. దుప్పట్లు, టవల్స్. అలాగే రెండవది ఏంటంటే ప్రభుత్వం కూడా ప్రతి ఇంటికి కూడా ఇంతవరకు గవర్నమెంట్ ఎన్యూమరేట్ స్క్వాడ్స్ ఖచ్చితంగా 25,000 రూపాయలు మ్యాక్సిమం వాళ్ళకి మనం ప్రతి ఇంటికి కూడా ఇస్తే అది కొంతలో కొంత, అదేమి వాస్తవంగా నేను చెప్పేది కూడా సరిపోదు. వాళ్ళు జరిగిన నష్టంతో పోల్చుకుంటే చాలా తక్కువ. కానీ ప్రభుత్వం ఆ వైపుగా దశల వారీగా ఇంకా పెంచుకుంటూ సహాయాన్ని, అలాగే దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకించి జాతీయ విపత్తుగా పరిగణించాలి. ఇవాళ పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళందరూ కూడా స్పందించాలి. ఈ పురంధరేశ్వరి గారు ఇంతవరకు ప్రకటన జారీ చేయలే. ఆవిడ రాష్ట్ర అధ్యక్షురాలుగా జాతీయ విపత్తుగా గుర్తించమని చెప్పి ప్రకటన ఇవ్వాలి. ఏమిటి మీరు ఆంధ్ర రాష్ట్రానికి, విజయవాడ నగరానికి, గుంటూరుకు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే జిల్లాలకు జిల్లాలు ఇవాళ ముంపు గురైపోయి రైతాంగం నష్టపోతే ఆపన్నహస్తం ఏమందిస్తుంది వాళ్ళ బీజేపీ ప్రభుత్వం? కాబట్టి పురంధరేశ్వరి గారి ప్రకటన ఏమిటి, బీజేపీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏమిటి? కాబట్టి వీరందరూ కూడా ప్రభుత్వానికి అండగా నిలబడాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అండగా నిలబడాలి. జాతీయ విపత్తుగా గుర్తించి 10,000 కోట్ల రూపాయలు మంజూరు చేసే తప్పనిచ్చి ఇవాళ సహాయ కార్యక్రమాలు ఒడ్డున పడేటువంటి పరిస్థితి లేదు. దానికి అందరూ కూడా అధికార పక్షం, ప్రతిపక్షం, కమ్యూనిస్టులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. దీన్ని జాతీయ విపత్తుగా గుర్తించాలని వయనాడుకి ఎలాగైతే ఆపన్న హస్తాన్ని అందించారో దేశమంతా కూడా, మద్రాసుకి ఎలా అయితే అందిస్తున్నారో అలాగే విజయవాడ నగరాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత, ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉన్నది, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
ఇది చూసారుగా మొత్తంగా సిపిఐ పార్టీ తరఫున మరి దోనేపూడి శంకర్ గారు చెప్తున్న ప్రధాన అంశాలు జాతీయ విపత్తుగా ప్రకటించి అదేవిధంగా ప్రజలకి మేలు చేకూరేలాగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని, అదేవిధంగా బుడమేరు ముంపుకి కారణం, ప్రధాన కారణం ఆక్రమణలు, వాటిని తొలగించాలని, అదేవిధంగా గండ్లు పడకుండా పటిష్టమైన చర్యలు తీసుకొని మరోసారి ఇట్లాంటి విపత్తులు రాకుండా చర్యలు తీసుకోవాలని అయితే ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా ఈ విజయవాడకు సంబంధించి ముఖ్యంగా బుడమేరు పరివాహక ప్రాంత ప్రజలకు అందరికీ కూడా సిపిఐ పార్టీ తరఫున ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో బుడమేరులో జరిగిన ఆక్రమణల మీద పార్టీలకు అతీతంగా పోరాటాలు కొనసాగిస్తామని, అదేవిధంగా పార్టీ పరంగా ముందుకెళ్తామని అయితే చెప్తున్నారు.
బాగా వచ్చింది.